ఆరుగాలం కష్టపడి పండించిన పంటను విక్రయించేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తేమ, తాలు, తూకం పేరుతో అధికారులు రోజుల తరబడి కొనుగోలు చేయకుండా కాలయాపన చేస్తున్నారు. దీంతో రైతులు కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నారు. సన్నవడ్ల కోసం ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసినా కొనుగోలు ప్రారంభించలేదు. తమను పట్టించుకునేవారు లేరని అన్నదాతలు రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాసంగి ధాన్యం కొనుగోళ్లు నత్తనడకన సాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా 12.69 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇందులో 4.8 లక్షల ఎకరాలకు పైగా సన్న రకాలు, మిగిలినవి దొడ్డు రకాల వడ్లను రైతులు పండించారు. మొత్తం 8 లక్షల టన్నుల ధాన్యం సేకరించేందుకు అధికారులు 1000కి పైగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి 20 రోజులు గడిచినా ఇప్పటి వరకు చాలా ప్రాంతాల్లో సన్నవడ్లు కొనుగోలు ప్రక్రియ ఇంకా ప్రారంభించలేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వడ్లను అమ్మాలంటే రోజుల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తుందని రైతులు చెబుతున్నారు. ధాన్యంలో తేమ, తాలు ఉందంటూ కాంటా వేసే సమయంలో గరిష్టంగా 2 నుంచి 5 కిలోల వరకు కోతలు విధిస్తున్నట్లు వాపోయారు. వాతావరణంలో మార్పులతో అకాల వర్షాలు వస్తుండటంతో చేతికొచ్చిన పంట కోల్పోతున్నామని అన్నదాతలు ఆందోళనకు గురవుతున్నారు.
ఇక్కడికి మాత్రం ఇంకా జీవో రాలేదని చెప్తున్నారు. మాకు ఇబ్బంది అవుతుంది సార్, రోజు పోయి రావడం, ఇక్కడ ఉండే పరిస్థితి, వాతావరణం, దీనివల్ల అంతా ఇబ్బందిగా ఉంది. మాకు సాయంత్రం అయితే రోజు భయం అవుతుంది, వర్షం వస్తుంది, కింది గన్ని కావు, 10 డబ్బాలు 15 డబ్బాలు ఒక్కొక్కరు కొంతమంది చాలా వడ్లు ఉండిపోయినాయి సార్. ఇక్కడ అందరికీ కూడా తడిసిపోయే ప్రమాదం ఉంది. సన్న వడ్లు పెట్టినాం, బోనస్ అన్నారు, మీ బోనస్ తర్వాత ముందు అసలు కాంటా కావాలి సార్.
15 రోజులు అయింది వడ్లు తెచ్చి ఈడ పోసి, వాళ్ళు వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు. మొన్న ఎంఆర్ఓ గారు వచ్చి చూసుకొని పోయిండు. చూసిపోయి అయితే అయితే అన్నాడు. ఏదో వచ్చేటోళ్ళు లేరు. ముందర రోజు పట్టాలు లేచిపోతున్నాయి, వాన వస్తుంది, రేత్రి పగులు రావాలంటే మేము రాలేకపోతున్నాం.
దెబ్బ కాటాలు కావాలి, వడ్లు కొనుగోలు కావాలి. 10-15 రోజులు అయ్యా పోసి అసలు ఎవరు అంటించుకోవట్లేదు, రావట్లేదు, పోవట్లేదు. నానా ఇబ్బందులు అవుతున్నాయి. రైతుల బాబులు వానలు రాళ్ళు పడుతున్నాయి.
జిల్లాలో చాలా చోట్ల సన్నవడ్ల కొనుగోలు ఇంకా ప్రారంభించలేదు. అధికారులను అడిగితే తమకు ఎలాంటి ఆదేశాలు రాలేదని, ఆదేశాలు వచ్చే వరకు వేచి ఉండాలని నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని రైతులు తెలిపారు. వెంటనే వడ్లు కొనుగోలు చేసి తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
మేము తెచ్చి ఇప్పుడు 20 రోజులు అవుతుంది సార్. వాళ్ళు పట్టించుకోవట్లేదు, అధికారులు కూడా రావట్లేదు, పైనుంచి ఆర్డర్ రాలేదని అంటారు సార్. ఎవరి కొనట్లేదు సార్, ఇంకా అసలు మొదలే పెట్టలేదు సార్. ఏమైనా ఇప్పుడు సన్నొడ్లు అయిపోతున్నా, దొడ్డోళ్ళు అయిపోతున్నాయి, సన్నొడ్లు అని అంటారు.
రైతులు కష్టపడి 6 కాలాలు పండించిన పంటకు ప్రభుత్వం మద్దతు ధర చెప్తుంది తప్ప ఇక్కడ ఉన్న మధ్య దళారులు కానీ సెంటర్లు నిర్వాహకులు కానీ చాలా అన్యాయంగా రైతులను దోపిడీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి ఏదైతే తప్పు జరిగి వీళ్ళ దగ్గర ధాన్యం తరుగు పేరుతో వసూలు చేసే డబ్బులన్నీ కూడా రికవర్ చేయాలి. ఎలాంటి తరుగు లేకుండా ధాన్యాన్ని రైస్ మిల్లర్లు కూడా దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సరైన సౌకర్యాలు కల్పించి ఇట్టనే వడగళ్ల వానకు వచ్చినప్పుడు కానీ పట్టాలు కానీ వాటికి సరిపడే తార్పాలు కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసి రైతుల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఈ వాన వచ్చినా కానీ తడిసినయా మొలిసినయా అని చెప్పి ఇంతవరకు ఒక అధికారి కానీ ఒక ఏవో కానీ ఒక గవర్నమెంట్ నుంచి ఒక వచ్చి అడిగిన దాఖలు లేవు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే తేమ ఎక్కడ తేమ వచ్చినా కానీ తేమ ఉంది, ఇది మాకు పనికిరాదు, ఇంకో 2 రోజులు ఆరబెట్టండి అని చెప్పి అంటున్నది. అది ఆరబెట్టడానికి ఏం పైన వాతావరణం క్లైమేట్ సహకరించట్లేదు. ఉదయం పూట ఎండ ఉంటుంది, సాయంత్రం 5 గంటలకల్లా వర్షం ఉరుములతోని కురిన వానలు పిడుగులు సరే పడటం జరిగింది. ఇప్పటికైనా ఎమ్మటే ఇమీడియట్గా ఐకేపీ సెంటర్లు ఉన్న ధాన్యాన్ని మొత్తం గవర్నమెంట్ కొనాలని కోరుకుంటూ.
ప్రభుత్వం సకాలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినా అధికారుల అలసత్వం, నిర్లక్ష్యం వల్ల రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు.
ఇదంతా అధికారుల నిర్లక్ష్యమే.